మనకు నిన్న పోలీస్ కమరేషన్ డే ఒక్కసారి కంట్రీ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ ఎక్సెలప్ చేయడం జరుగుతుంది సో పోలీస్ కమరేషన్ డే అంటే విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన వంటి ప్రాణాలు కోల్పోయినటువంటి పోలీస్ వారి త్యాగాన్ని మనము స్మరించుకోవాలా అండ్ వాళ్ళ ఫ్యామిలీస్కి మేము కూడా మీతో పాటు ఉంటామని ఒక ధైర్యం చెప్పండి సో అలాగే అక్రాస్ కంట్రీ కూడా ఈ ప్రోగ్రామ్ అబ్జర్వ్ చేయడం జరిగింది అనంతపురంలో కూడా మేము ప్రోగ్రామింగ్ చేయడం జరిగింది సో ఒక డిపార్ట్మెంట్ ప్రాణాన్ని పనంగా పెట్టి ఎప్పుడు కూడా ఒక చిన్న ట్రాఫిక్ నుంచి బట్టి ఒక మేజర్ కెలామిటీ వరకు ముందుండి ప్రాణాన్ని కూడా పణంగా పెట్టి పనిచేస్తారంటే అది పోలీసు సో ఇట్లాంటి కమ్యుమరేషన్ డే రోజున ఒక బెదిరింపు ధోరణలతో దూషించడంతో దుర్భాషలాడుతూ ఒక ఇండివిజువల్గా టార్గెట్ చేస్తూ ఒక నిజాయితీల పనిచేస్తున్న ఒక ఆఫీసర్ గురించి మాట్లాడటం చాలా బాధపడుతుంది సో దీని గురించి మనము దీన్ని చట్టరీత్యంగా నేరం కూడా అండ్ ఒక డే డేలో లాస్ట్ మనం టెన్ ఇయర్ లాస్ట్ వన్ ఇయర్లో చూసినట్టయితే దాదాపుగా పన్నెండు నుంచి పన్నెండు మంది మా జిల్లాలో ప్రాణాలు కోల్పోయారు సో కమరేషన్ డే టైంలో మనకు కుదిరితే రెండు మంచి మాటలు అండ్ మనం ఎలాగా పోలీస్ డిపార్ట్మెంట్ సేవలు ఎలాగా సొసైటీకి మంచి అవ్వడంలో చేయడంలో ఎలాగా వాళ్ళ రోల్ ఏమి ఉంది అండ్ వాళ్ళ త్యాగాలు ఏమి ఉన్నాయి దాని గురించి మాట్లాడే తప్ప ఇలాగా బెదిరింపుతో థ్రెటనింగ్ దీంతో అండ్ పర్సనల్ టార్గెటింగ్ చేయడం అనేది చట్టరీత్యంగా మనకు నేరం కూడా అవుతుంది అండ్ దానికి తగినట్టు మనము చర్యలు కూడా చేపట్టు ప్రాణరక్షణ కోసం సిఫార్ చేస్తారా தான் குறித்து கூட ஆஸ் பீகல் பிரவிசன்ஸ் ஆலோசி தான்